నమస్తే అండి, నేను మీ దివ్యక్కను. వరలక్ష్మి పూజ దగ్గర పడుతుంది కదా, మేము తాంబూలం ఇవ్వడానికి బ్యాగులు తయారు చేసాము. వీడియోకి లైక్ కొట్టి వీడియోని పూర్తిగా చూడండి. Let's start. ఈ మధ్య ఏ ఫంక్షన్కి వెళ్ళినా సరే గిఫ్ట్ బాక్స్లు ఇస్తున్నారు కదండి. ఆ బాక్స్కి ఇలా తాళ్ళు ఉంటున్నాయి కొన్ని కొన్ని బాక్సులకి. ఈ తాళ్ళన్నీ కలెక్ట్ చేసి మా అమ్మాయి పక్కన పెట్టుకుంటుంది, ఏదన్నా క్రాఫ్ట్కి ఉపయోగపడతాయి కదా అని. తర్వాత కలర్ పేపర్స్ తెప్పించింది. నేను అమెజాన్లోనో ఫ్లిప్కార్ట్లోనో ఈ బ్యాగ్స్ కొనేద్దామని అనుకున్నానండి. 250 అలా ఉన్నది అమెజాన్లోను కట్టని. ఎందుకు మమ్మీ మనం చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి మా అమ్మాయి కలర్ పేపర్స్ తెప్పించి ఇలాగా ఒక బ్యాగ్ కింద రెడీ చేసి నేను చేస్తాను, నీకు ఎందుకు నువ్వు కంగారు పడకని చెప్పేసేసి తను రెడీ చేస్తుంది అనమాట. నేను చూస్తున్నాను ఎలా చేస్తుందా అని చెప్పేసి. తనైతే చాలా బాగా చేస్తుందండి, డ్రాయింగ్ కట్ అన్నీ బాగా వేస్తూ ఉంటుంది కదా, ఇంకా తనకు అలవాటే కదా అని చెప్పి సరే అమ్మ అయితేనే చెయ్యి అని చెప్పేసి అన్నాను. అందుకోసమని ఇలా బ్యాగ్ తయారు చేస్తూ ఉంది. నాకైతే కొనుక్కుంటే రాలేని ఆనందం తను తయారు చేసిస్తే మాత్రం చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎందుకంటే చాలా చాలా బాగున్నదనమాట. చక్కగా తయారు చేస్తుంటేని పిల్లలు ఎలాంటి హెల్ప్ చేస్తే చాలా హ్యాపీగా ఉంటుంది కదా ఏ తల్లిదండ్రులకైనా కూడాని. వరలక్ష్మి పూజ అంటేనే మనకి మైండ్లో నెల రోజుల ముందు నుంచి కూడా రకరకాలుగా ఇలా చేయాలి, అలా చేయాలి, ఇలా చేసుకోవాలి, ఇంత మనం సంతృప్తిగా ఉండాలి, ఇల్లు క్లీనింగ్ మొత్తం ఎన్ని పనులు ఉంటాయో కదండి మనకి నిజంగానే. అదొక హ్యాపీనెస్ లాగా, అదొక ఎంజాయ్మెంట్ లాగా తీసుకుని చక్కగానే అమ్మవారు పూజ కోసం మనం ఎంతో ఇష్టంగా ఈ పనులన్నీ చేస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి మనకి. నాకైతే చాలా చాలా భలే అనిపిస్తుందండి నిజంగానే. ఈ పని చేయాలి, ఈ వర్క్ చేయాలి, ఈ వర్క్ చేయాలి అని చెప్పేసి నాతో పాటు పిల్లలకు కూడా ఏదో ఒకటి పని చేయడం ఇష్టమండి. హాలిడే ఇస్తే ఏదో ఒక దాంట్లో హెల్ప్ చేస్తూనే ఉంటారు. నాకు అది హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇంట్లో అందరూ కలిసి తలో చెయ్యి వేసి తలో ఒక పని చేస్తే ఆ హ్యాపీనెస్ వేరే లెవెల్లో ఉంటుందండి నిజంగానే. ఈ కవర్ చేస్తున్న మా అమ్మాయిని చూశారు కదా, మా అమ్మాయిలో ఒక స్పెషాలిటీ ఉందండి. అదేంటో మీరు కనిపెట్టగలరేమో అని నేను అనుకుంటున్నాను. నాకు కనిపెడితే కనుక ప్లీజ్ కామెంట్ చేయండి. నేనైతే వరలక్ష్మి పూజకి 5 తాంబూలాలు ఇచ్చుకుంటానండి. 5 తాంబూలాల కోసం అని చెప్పి 5 బ్యాగుల్ని ప్రిపేర్ చేసిందనమాట. ఇలా బ్యాగులు ప్రిపేర్ చేసిన తర్వాత ఇలా ప్లెయిన్గా ఉండడం మా అమ్మాయికి నచ్చలేదు, నాకు నచ్చలేదండి. ఏంటి ఇలా ఉన్నాయి, ఎందుకో అట్రాక్టింగ్గా కనిపించట్లేదు అని చెప్పేసి అనుకున్నాము. తర్వాత మా అమ్మాయి ఒక ఐడియా ఇచ్చిందండి. ఆన్లైన్లో చూసాం కదా, బ్యాగుల మీద ఒక్కొక్క బ్యాగ్ మీద ముగ్గులు కూడా ఉంటున్నాయి, ట్రెడిషనల్గా ఉంటుంది కదా, నీకు వచ్చిన ముగ్గులన్నీ పెట్టే మమ్మీ బాగుంటుంది, అప్పుడు చక్కగా చూడడానికి కూడా మంచి నీట్గా అందంగా కనిపిస్తుంది, అట్రాక్టింగ్గా కూడా ఉంటుంది ఈ బ్యాగ్ అని చెప్పేసి మా అమ్మాయి ఐడియా ఇచ్చిందండి. ఆ ఐడియా ప్రకారమే మేము ముగ్గు పెట్టాము. ముగ్గు పెట్టిన తర్వాత కూడా ఎందుకో మాకు ఇంకా ఏదో తక్కువ వచ్చినట్టు అనిపించిందండి. తర్వాత తనే రాస్తుందనమాట. పైన ఓం రాసి కింద శ్రీ మాత్రే నమః అని రాస్తుందనమాట.
అది ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది. అప్పుడు కూడా అనుకున్నామండి, బ్యాక్ సైడ్ కూడా ఏమన్నా ఉంటే బాగుంటుంది కదా అనుకున్నాము. ఇంకా బ్యాక్ సైడ్ అయితే వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అని రాసి ఇలా కలవ పువ్వు వేసిందనమాట. ఇక ఇలా అన్ని కవర్లు రెడీ చేసేసి ఇలా అన్ని కవర్లకి ముగ్గులు పెట్టేసి ఇలా రెడీ చేసామన్నమాట. చాలా చాలా బాగా అనిపించినాయి అండి. మాకు చాలా హ్యాపీగా కూడా అనిపించింది ఎంతో ఇష్టంగా చేయడం వల్ల. చూసారా ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయో కవర్స్. ఇవి ఇస్తే కూడా అట్రాక్టింగ్గా ఉంటాయండి చక్కగానే, మాకు అలాగే అనిపించింది. ప్లీజ్ అండి, పూజ కోసం అని చెప్పి అనవసరమైన కొనేసి ఎక్కువగా కొనేయకండి, డబ్బులు వేస్ట్ చేయొద్దండి, నిజం చెప్తున్నానండి. ఇలాగా ఇంట్లోనే మనకి తయారు చేసుకుని ఓపుకుంటే ఖచ్చితంగా తయారు చేసుకోండి. లేదంటే మనకి మన పెద్దవాళ్ళ నుంచి వస్తుంది కదండి, తమలపాకుల్లో పెట్టి తాంబూలం ఇస్తారు, అలా చేసుకుంటే సరిపోద్దండి. అమ్మవారి ఆశీస్సులు ఖచ్చితంగా మనకు ఉంటాయి. ఈ వాళ్ళకి ఇదేనండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Love you all.